బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల రాష్ట్రంలో రెండు రోజుల నుంచి కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. దీని మీద మరికొన్ని విషయాలు తెలుసుకునేందుకు మనతో పాటు డైరెక్టర్ శ్రీనివాసరావు గారు ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మధ్య బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతంలో ఉపరితల ఆవర్తనాల ప్రభావం చేత ఈరోజు ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకి అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. అది క్రమేపీ పశ్చిమ వాయువ్య దిశగా వెళ్తూ west central Bay of Bengal and దానికి దగ్గరలో ఉన్నటువంటి నార్త్ వెస్ట్ బే ఆఫ్ బెంగాల్ అంటే వాయు బంగాళాఖాతం ఈ ప్రాంతం చేరుకునే సమయంలో అది మరింతగా బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. అలాగే సబ్సిక్వెంట్ టూ డేస్లో కూడా అదే డైరెక్షన్లో అంటే పశ్చిమ దిశకు వెళ్తూ ఉత్తరాంధ్ర మరియు దక్షిణ ఒరిస్సా తీరం చేరే సమయంలో అదే మరింతగా బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి అల్పపీడన ప్రాంతం దృష్ట్యా కోస్తా జిల్లాల్లో next coming two to three days వరకు కూడా fairly wide spread to wide spread rains అయితే మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. అలాగే కొన్ని చోట్ల అయితే కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కూడా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రలో అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. రేపటి వరకు చూసుకుంటే కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు చూస్తే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచన అయితే మనం ఇస్తున్నాం. అలాగే మోస్తరు వర్షాలు అయితే పలు ప్రాంతాల్లో వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే next coming two to three days వరకు కూడా ఈ రైన్ఫాల్ యాక్టివిటీ ఇటు దక్షిణ కోస్తాలోను ఉత్తరాంధ్రలోను రెండు చోట్ల ఉంది. మ్యాక్సిమం ఇంపాక్ట్ మటుకి ఉత్తరాంధ్ర జిల్లాల్లోకి ఎక్కువగా వచ్చే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది.
సార్, ఈదురుగాలు ఏ విధంగా వీసే అవకాశం ఉంది? సముద్రంలోకి మత్స్యకారులు వేటకు వెళ్ళొచ్చా లేదంటే నిషేధం?
ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి అల్పపీడన దృష్ట్యా ఉత్తరాంధ్ర వరకు అయితే బలమైన ఎదురుగాలు అయితే ఆల్రెడీ మనం ఎక్స్పీరియన్స్ అవుతున్నాం. గంటకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంలో వస్తున్నాయి. అలాగే కొన్ని పరిస్ సందర్భాల్లో అది యాభై ఐదు కిలోమీటర్ల వరకు కూడా వెళ్ళేటువంటి ఛాన్స్ ఉన్నాయి. అలాగే సీ రఫ్నెస్ కూడా క్రమం పెరుగుతుంది. అది మోడరేట్ స్థాయి నుంచి రఫ్నెస్ వరకు కూడా ఇంక్రీజ్ అవుతుంటాం. ఈ ఈ కండిషన్స్ దృష్ట్యా ఉత్తరాంధ్ర తీరం ఉన్నటువంటి మత్స్యకారుల్ని వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
సార్, మా ముఖ్యంగా చూసుకుంటే రాయలసీమ లేదంటే ఇటు ప్రాంతాల్లో లేదంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఏ రకమైన వర్ష సూచన నమోదయ్యే అవకాశం ఉంది?
ఇప్పుడు మన ఏజెన్సీ వరకు చూసుకుంటే ఎక్కువ భారీ వర్షాలు ఎక్కువగా ఏజెన్సీల్లోనే ఉంటాయి. ఉత్తరాంధ్రకి లో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే మటుకు అంటే ఇటు అల్లూరి సీతారామరాజు జిల్లా కానివ్వండి, పార్వతీపురం మన్యం జిల్లాల్లో వీటిల్లో భారీ వర్షాలు ఎక్కువగా నమోదయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి.
ఉత్తరాంధ్ర లేదా దక్షిణ కోస్తాలో ఎక్కువ మోస్తరు వర్షాల నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే ఈదురుగాలు కూడా యాభై నుంచి డెబ్బై వేగ గాలితో కూడా వీసే అవకాశం ఉంది. కాబట్టి వేటకు మత్స్యకారుల్ని నిషేధం వేశారు. అలాగే ఇటు ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అరకు, పాడేరు ఇటువంటి జిల్లాల్లో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కూడా ఉందంటూ కూడా వాతావరణ శాఖ తెలియజేస్తున్నారు. ఇది మీ కెమెరామెన్ వేణుతో journalist Dattatreya, Mega nine T V.